అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయం వద్ద మాజీ మంత్రి సాకే శైలజానాథ్ ఆధ్వర్యంలో అరటి పంట సాగు చేసిన రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కలెక్టరేట్ కార్యాలయం వద్ద అరటి రైతులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టి అనంతరం కలెక్టర్కు రైతు సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సాకే శైలజానాథ్ మాట్లాడుతూ సింగనమల నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో రైతులు అరటి పంట సాగు చేయటం జరిగిందని, పంట బాగా దిగుబడి వచ్చినా సరైన ధర లేకపోవడంతో రైతులు నష్టపోతున్నారని, ఇప్పటికైనా అరటిపండు పండించిన ప్రతి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలని ఈ సమస్యపైన నిరసన కార్యక్రమాన్ని చేపట్టి కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చామని, ఈ సమస్య పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని మాజీ మంత్రి సాకే శైలజానాథ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అరటి పంట సాగు చేసిన రైతులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున అరటి రైతులంతా కలెక్టరేట్ దగ్గరికి వచ్చారు. ఏ అత్యాశ రాలే, వాళ్ళ ఆకలి బాధలు వాళ్ళ ఆకలి బాధలు, అట్లాగే పంట నష్టపోయిన కడుపు బాధ. రెండు రూపాయలకి అరటికాయలు కిలో అంటే ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోవాలా. ఈ ప్రభుత్వానికి ఎంత సిగ్గుపడాలో అర్థం చేసుకోవాలా. అసలుకి ఏంటి రైతు రెండు కిలోలా? బయట మార్కెట్లో నలభై యాభై అరవై డెబ్బై దాకా పోతా ఉంది. ఏడు వేలకు కొంటాం, పదివేలకు కొంటామని ప్రభుత్వ అధికారులు మాట్లాడతారు. ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా చెప్పినప్పుడు ఇచ్చిన పాపాన పోలే, ఒక్క రూపాయి ఇయ్యలే, కొనలే. పైగా ఆఖరికి మేము మాట్లాడలేము, పేపర్ ఎవరు పంపిస్తారు ఇల్లు? అర్జెంటుగా విజయవాడ పరిగెత్తుకుపోయి లెక్క తీసుకొని రావాలా, లెక్క తెచ్చి రైతులకి ఇవ్వాలా. ఇవన్నీ ఏమి లేవు. మాటల గురించి మాటలు మాట్లాడతారు. మా డిమాండ్ ఒకటే, అరటిని ప్రభుత్వమే కొనుక్కోవాలా పదివేలకి టన్నుకి, నష్టపరిహారంగా ఎకరాకి యాభై వేలు ఇవ్వాలా. అట్లాగే రైతులకు ధర దెబ్బతినకుండా దెబ్బతినకుండా పదివేల రూపాయలతో వాళ్ళు కొనాలా. ఖచ్చితంగా ఎకరాకి యాభై వేల రూపాయలు నష్టపరిహారం డిమాండ్ చేస్తాం.
అన్ని అట్లే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు అరటి తీసుకున్నాం, అవసరం వచ్చిన రోజున మొక్కజొన్న కూడా తెచ్చి పోస్తాం, మొక్కజొన్న కూడా పోస్తాం, పోయకుండా మొదలుపెట్టాం. కనుక అన్ని నాశనం అయిపోయినాయి, రేట్లు లేవు, ప్రభుత్వం పట్టించుకోవడంలే. ముందు చంద్రబాబు నాయుడు యొక్క మైండ్ సెట్ మారాలి, సీఎం గారిది రైతు వ్యతిరేక మైండ్ సెట్ మారాలి. రైతుకు చెప్పడం వృధా అనే విషయం మాట్లాడాలి, ఆయన మానే మానేయాలి, వ్యవసాయం దండగాని మానేస్తే అప్పుడు లూలు వాళ్ళకి ఇచ్చారు, వీళ్ళకి కూడా ఇన్సెంటివ్ ఇచ్చి బయటపడతారని అనుకుంటా ఉన్నాను.
సార్, ఇన్పుట్ సబ్సిడీ కూడా గతంలో కూడా ఏమి ఇవ్వలేదు సార్.
ఇన్పుట్ సబ్సిడీ లేదు, మూడేళ్ళుగా ఇన్సూరెన్స్ లేదు, అసలు రైతు అంటే అజెండా లేడు. కనుక రైతు అజెండా ఉండమని కోరుతా ఉన్నాను.